రోజు రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ షాపుల మీద విజిలెన్స్ అధికారులు దాడులు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నెల్లూరులో మద్రాసు బస్టాండ్, ఆచార్య వీధి, అభిరామ్ హోటల్ ఎదురుగా ఉన్న మెడికల్ షాపులన్నీ కూడా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా అక్కడ ఎక్స్పైర్ అయిన మెడిసిన్స్ కానివ్వండి, నకిలీ మెడిసిన్స్ కానివ్వండి, ఏవైనా దొరికితే చట్టబద్ధమైన చర్యలు తీసుకుంటామని చెప్పి హెచ్చరించడం జరిగింది.
ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీ గారు అయినటువంటి శ్రీ హరీష్ కుమార్ గుప్తా గారి ఆదేశాల ప్రకారం మరియు మా నెల్లూరు జిల్లా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్పీ గారు అయినటువంటి శ్రీ రాజేంద్ర కుమార్ గారి పర్యవేక్షణలో ఈరోజు 6 టీంలు ఫామ్ అయ్యి ఈ ఆత్మకూరు, నెల్లూరు ఏరియాల్లో మెడికల్ షాపుల మీద ఆకస్మికంగా 6 షాపుల నందు తనిఖీ చేయడం జరుగుతూ ఉంది. ఈ తనిఖీల్లో ముఖ్యంగా vigilance and enforcement department, drug inspector, drug control department మరియు పోలీసు, అదేవిధంగా ఈగిల్ అని ఈ మధ్య నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో ఒక డిపార్ట్మెంట్ ఒకటి కొత్తగా క్రియేట్ చేసింది గవర్నమెంట్. ఆ ఈగల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా సిబ్బంది పాల్గొనడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క దాడుల యొక్క ఉద్దేశం ఏమనగా ఈ స్లీపింగ్ టాబ్లెట్స్ ఉన్నాయి, అంటే మత్తు ఇచ్చేటువంటి టాబ్లెట్స్ మిస్యూజ్ అవుతున్నాయని, అంటే ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎవరైతే మత్తుకి బానిసైనటువంటి ఈ డ్రగ్స్కు బానిసైనటువంటి యువతకి ఈ టాబ్లెట్స్ అమ్మి వాళ్ళు ఆ మత్తు కోసం ఈ టాబ్లెట్స్ వాడుతున్నారని, అదేవిధంగా ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవి ఎట్లా అంటే అలా సేల్ ఇల్లీగల్గా జరుగుతున్నాయని రాబడిన సమాచారం మేరకు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఈ తనిఖీల్లో ముఖ్యంగా ఈ టాబ్లెట్స్ ఎక్కడి నుంచి ఎంత కొన్నారు, ఎలా అమ్మారు, ఆ డేటా అంతా కూడా వీళ్ళ దగ్గర పెట్టుకొని ఉన్నారా లేరా అని, అదేవిధంగా ప్రిస్క్రిప్షన్ లేకుండా ఏమన్నా ఈ నిద్ర మాత్రలు అమ్ముతున్నారా అని తనిఖీ చేయడం జరుగుతూ ఉంది. ఈ తనిఖీల వివరాలన్నిటితో కూడా డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ వారు ఒక కంప్లీట్ పంచనామా నిర్వహించి వాటి ఏమన్నా అవకతవకలు గుర్తించిన ఎడల వారు వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
భాగంగా మెడికల్ షాపులు ఏవైతే ఉన్నాయో వీటిలో ఎన్ఆర్ఎస్ అనే మందులను వాళ్ళు బిల్లులతో కొంటున్నారు లేదా, అలాగే బిల్లుల మీద ప్రిస్క్రిప్షన్తో అమ్ముతున్నారు లేదా అనేది వెరిఫై చేయడం జరుగుతుంది. నెల్లూరులో ఈరోజు 6 టీములతో 6 షాపులు ఇన్స్పెక్షన్ జరిగింది. ఈ తనిఖీల్లో బిల్లులు సరిగా ఇవ్వకపోవడం, ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు అమ్మడం కొంచెం గమనించడం జరిగింది. వాళ్ళందరిపైన చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
Thank you sir.
చెప్పు శివ.